అందరికీ నమస్కారం. హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించే వారిపై శనిదేవుని ప్రభావం ఉండదు అంటారు. దానికి గల కారణం ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, మహాశివభక్తుడైన Ravanasura ఇంద్రాది దేవతలను సైతం తన వశం చేసుకుంటాడు. Ravanasura లో ఎంత మంచితనం ఉందో అంత చెడు స్వభావం కూడా ఉంది. జ్యోతిష శాస్త్రంలో మహాపండితుడైన Ravanasura మనిషి పుట్టుక సమయంలో గ్రహాల ప్రభావం వారి జీవితంపై చూపిస్తుంది కాబట్టి తన కుమారుడైన మేఘనాథుడు జన్మించే సమయంలో గ్రహాలన్నింటినీ కూడా 11వ స్థానంలో ఉండమని చెప్పి ఆదేశిస్తాడు. Ravanasura యొక్క ఆజ్ఞానుసారం సూర్యచంద్రులతో సహా గ్రహాలన్నీ కూడా 11వ స్థానంలో ఉంటాయి. కానీ ఒక శనిదేవుడు మాత్రం 12వ స్థానంలో ఉంటాడు. ఆ విధంగా మేఘనాథుడిపై శని వక్రదృష్టితో ఉండడం వలన Ravanasura యొక్క మాటను నిర్లక్ష్యం చేసినందుకు కోపంతో శనిదేవుణ్ణి రావణుడి లంకలో కొన్ని సంవత్సరాల పాటు బంధించి ఉంచుతాడు. కాలక్రమేణా ఒకనాడు సీతాదేవి జాడ తెలుసుకోవడానికి లంకకు వచ్చిన హనుమంతుడు సీతాదేవికి తాను రామబంటునని చెప్పి త్వరలోనే శ్రీరామచంద్రుల వారు వచ్చి లంక నుండి తనను తీసుకుని వెళ్తారని చెప్పి సీతమ్మకు చెప్పి ఆపై లంకాదహనం చేస్తాడు. ఆ విధంగా లంకను దహనం చేసే సమయంలో లంకలో బందీగా ఉన్న శనిదేవుణ్ణి హనుమంతుడు బంధవిముక్తిని చేస్తాడు. అప్పుడు శనిదేవుడు హనుమంతుడు చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఎవరైతే హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిపై తన ప్రభావం ఉండదని చెప్పి హనుమంతునికి మాట ఇస్తారు. ఆ తర్వాత శనిదేవుడు Ravanasura ని పట్టి పీడించి లంకాపతనానికి కారణమవుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.